ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తికి లేట్ నైట్ అంటే నిన్న నైట్ మీ పార్ట్నరు మీ గురించి ఎలా ఆలోచించారు అండ్ ఆలోచించి ఆలోచించి చాలా ఎమోషనల్ అయిపోయారు. మేబీ మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉండుండొచ్చు. మీ లవ్ కానివ్వండి, ప్రేమ కానివ్వండి, మీ ప్రేమ కానివ్వండి, ఎఫెక్షన్ అనేది మిస్ అవుతూ ఉన్నారు. సో మీ పార్ట్నర్ లేట్ నైట్ థాట్స్ అనేవి చూద్దాం మనము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అండ్ ఇదొక జనరల్ రీడింగ్. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. అండ్ మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా తలుచుకోండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అండ్ వీడియో అనేది స్కిప్ చేసుకుంటా చూడడం వలన ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవ్వవు. సో అదైతే దృష్టిలో పెట్టుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది. ఈ రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో చూద్దాము మీ పార్ట్నర్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏంటి అనేది చూద్దాము. ఎందుకు మీ గురించి అంతగా ఆలోచిస్తున్నారు అనేది కూడా చూద్దాం మనం. Support, I'm always with in your difficult time. Maybe me partner ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీరు వాళ్ళకి సపోర్టింగ్గా ఉన్నారు ఎప్పుడూ కూడా. అండ్ ఎప్పుడు కూడా మీరు వాళ్ళని విడిచి వెళ్ళిపోలేదు. మేబీ మీ పార్ట్నర్ మిమ్మల్ని డిఫికల్ట్ టైంలో కానివ్వండి, డిఫరెంట్ సిచ్యువేషన్స్లో కానివ్వండి, వాళ్ళ స్వార్థానికి ఎక్కడ వాళ్ళు రిస్క్ చేయాల్సి వస్తుందని చెప్పి వాళ్ళు మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళి ఉండొచ్చు, లేదా ఆ సిచ్యువేషన్ నుంచి దూరంగా అయినా ఉండుండొచ్చు. కానీ మీరు మాత్రం మేబీ మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న బ్యాడ్ సిచ్యువేషన్లో అయినా మీరు వాళ్ళ సపోర్టింగ్గా ఉన్నారు. అండ్ మీ లైఫ్లో జరిగిన బ్యాడ్ సిచ్యువేషన్స్లో అయినా కూడా మీరు వాళ్ళకి సపోర్టింగ్గానే ఉన్నారు. నా లైఫ్లో నా టైం బాగాలేదని చెప్పి మీరు దూరంగా ఉన్నది లేదు, మీ పార్ట్నర్ టైం బాగాలేదని చెప్పి ఎందుకు నేను దూరంగా ఉండడం బెటర్ అని మీరు అనుకున్నది లేదు. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా మీరు వాళ్ళకి సపోర్టింగ్గా ఉన్నారు.
Decision. It's the time to decide something for this relation. మీ పార్ట్నరే ఈ రిలేషన్‌కి ఒక డెసిషన్ తీసుకున్నారు. అది కూడా ఏందంటే వాళ్ళంతట వాళ్ళే చాలా ఈ రిలేషన్‌లోకి రావడానికి రీజన్ వాళ్ళే. అలాగే వెళ్ళిపోవడానికి కూడా రీజన్ వాళ్ళే. నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండడానికి కూడా రీజన్ వాళ్ళే. కావాలని అనుకుని వచ్చి నువ్వంటే ఇష్టం అని చెప్పి, నువ్వంటే ప్రేమ ఉందని చెప్పి వచ్చింది వాళ్ళే. అలాగే ఈ రిలేషన్ నాకు వద్దు, నాకు అవసరం లేదు, నాకు ఇష్టం లేదని చెప్పి వెళ్ళిపోయింది కూడా మీ పార్ట్నరే. Turning point. I never imagine our relationship will end like this. మీరు అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు మీ రిలేషన్‌లో మీ పార్ట్నరు మేబీ మీ పార్ట్నరు స్టార్టింగ్‌లో చాలా చాలా ప్రేమ చూపించారు. మేబీ మీరే తను చూపించిన ప్రేమకి ఏంటి ఇంత ప్రేమిస్తారా? ఇంత తన ప్రేమ కూడా మీకేమనిపించిందో కొంచెం విసుగ్గా అనిపించిందనమాట. అంటే over caring, over love, affection అనేది చూపించారు మీ పార్ట్నరు. సో, మీకేమనిపించిందంటే, సో, అంత ప్రేమిస్తే మేబీ మేము లైఫ్ లాంగ్ మేము కలిసే ఉంటాము అన్న ఫీలింగ్ మీ పార్ట్నర్ ప్రామిస్ కూడా చేసుండొచ్చు. సో, అలాంటిది మీరు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మీ ఇద్దరి మధ్య గొడవలు జరగడము, ఆ గొడవల్లో నుంచి మీ పార్ట్నర్ గొడవలు జరగడము, మళ్ళీ రీయూనియన్ అవ్వడము కామను. అంటే ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉన్నప్పుడు అవుతా ఉంటాయి. మళ్ళీ 2 సైడ్స్ నుంచి కావాలని అనుకుంటే కంపల్సరీ ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉన్నా కూడా అది బ్రేకప్ వరకు వెళ్ళదనమాట. కానీ మీ పార్ట్నర్ ఏందంటే ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉన్నా మీరు కావాలని అనుకుంటున్నా కూడా మీ పార్ట్నర్ ప్రతిసారి మిమ్మల్ని అవాయిడ్ చేయడము, దూరంగా పెట్టడం, మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము ఇలా చేస్తూ ఉన్నారు. కానీ మీరు ఎక్స్‌పెక్ట్ చేయలేదనమాట. ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లోనే ఉంటాము, గొడవ పడుతూ ఉంటామని అనుకున్నారు. కానీ ఈ రిలేషన్ని ఎండ్ అయిపోతదని మీరు ఎక్స్‌పెక్ట్ చేయలేదనమాట. అసలు మీ పార్ట్నర్ మిమ్మల్ని బ్లాక్ చేసుకోవడము, అసలు మాట్లాడకుండా ఉండడము, అసలు రెస్పాండ్ అవ్వకపోవడము, సైలెంట్‌గా ఉంటారనైతే మీరు అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు పాస్ట్‌లో. Make promise. If you truly love me, you will wait for me. I will be back. మీరేమనుకున్నారంటే so, నా ప్రేమ నిజంగా నిజమైతే తప్పకుండా నా పార్ట్నర్ నా కోసం తిరిగొస్తారు. మేబీ నిజంగానే వాళ్ళు నాతో చూపించిన ప్రేమ, కేరింగ్, ఎఫెక్షన్ ఏదైతే ఉందో, అది వాళ్ళు ట్రూగా జెన్యూన్‌గా ఉంటే గనక మేబీ సిట్యుయేషన్‌ని బట్టి వాళ్ళు చేంజ్ అయ్యుండొచ్చు కానీ, జెన్యూన్‌గా ఉంటే కనుక తను నాకు చేసిన ప్రతి ప్రామిస్‌కి కూడా తను నిలబెట్టుకొని మళ్ళీ తిరిగి నా లైఫ్‌లోకి వస్తారనైతే మీరు స్ట్రాంగ్‌గా బిలీవ్ చేస్తున్నారు.
సో, మీరు స్ట్రాంగ్‌గా బిలీవ్ చేస్తున్నారు. The end. Not interested to continue this relation, move on. So, last night ఏందంటే గతంలో జరిగిపోయినవి వాళ్ళు ఏవైతే మిస్టేక్స్ చేశారో, మిమ్మల్ని ఏవైతే అన్నారో అవన్నీ కూడా గుర్తు చేసుకొని చాలా ఎమోషన్, నేను చాలా తప్పు చేశానన్న ఫీలింగ్ అనమాట. సో, వాళ్ళంతటా వాళ్ళే ప్రామిసులు చేశారు. వాళ్ళంతటా వాళ్ళే బ్రేకప్ చెప్పేశారు. అండ్ ఈ రిలేషన్ నాకు ఇష్టం లేదు, నేను ఉండాలని అనుకోవట్లేదు అన్న విధంగా మీతో మాట్లాడడము, మీరు బాధపడుతున్నా, మీరు బ్రతిమలాడుతున్నా కూడా వద్దు రిలేషన్ ఎండ్ చేయొద్దని అంటున్నా కూడా, నువ్వు నాకు కావాలని ఎంత ఏడుస్తున్నా కూడా మీ పార్ట్నర్ పట్టించుకోకుండా ఎండ్ చేసేసారనమాట. సో, దానికి కూడా తను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో, మేబీ ఆ టైంలో తనకి అలా అనిపించి ఉండొచ్చు. కానీ ప్రెజెంట్ ఏందంటే మీరు బాధపడితే చూడలేనన్న పర్సనే. అంటే మిమ్మల్ని బాధ పెట్టకుండా చూసుకుంటాను అని చెప్పి మీ లైఫ్‌లోకొచ్చిన పర్సనే మిమ్మల్ని బాధ పెడుతూనే ఉన్నారు. ఆ కన్నీళ్ళు కూడా చాలా సార్లు మీ పార్ట్నర్ చూసి ఉండొచ్చు. ఎందుకంటే ఏడుస్తున్నా కూడా మీ పార్ట్నర్ అంత రియాక్ట్ అవ్వకుండా ఉన్న పర్సన్. ఎందుకంటే మీ ఎమోషన్స్‌ని కూడా పట్టించుకోలేదనమాట. సో, మీరు చాలా సార్లు ఏడుస్తూ మాట్లాడటం కానివ్వండి, ఏడుస్తూ ఉండడం కానివ్వండి, తన కోసమే ఏదైనా కూడా తన కోసం ఏడుస్తూ అంత బాధపడిపోయినా కూడా పట్టించుకోకుండా ఉన్నారు. సో, మీకు అనిపిస్తుంది మేబీ ఇప్పుడు తను నన్ను అంతగా ఇష్టపడట్లేదు, ప్రేమించట్లేదేమో, నేనే దూరంగా ఉండాల్సిందేమో అని అనుకున్నారు మీరు కూడా చాలా సార్లు. చాలా సార్లు ఏడ్చారు కూడా. దూరంగా ఉండడానికి కూడా ట్రై చేశారు. కానీ మీ వల్ల అస్సలు అవ్వలేదనమాట. ఆ కన్నీళ్ళు ఆగవు, తన మీద ఉన్నంత ప్రేమ కూడా పోదనమాట. అలా చాలా సార్లు చాలా రోజుల నుంచి బాధపడుతూనే ఉంటారు. మాట్లాడాలి అని ఎంత ఉన్నా, వేరే నెంబర్స్ నుంచి కాల్ చేసినా పట్టించుకోకుండా ఒకప్పుడు మాట్లాడకపోతే వేరే నెంబర్స్ నుంచి కాల్ చేసి బ్రతిమలాడుకుని, రిక్వెస్ట్ చేసుకుని ఉన్న పర్సను ఇలా ఉన్నారేంటి అని చెప్పి అర్థం కాని సిట్యుయేషన్‌లో మీరున్నారనమాట. మీ పార్ట్నర్ ఏందంటే మీరు ఏడుస్తూ ఉండుంటారు అని కూడా ఆలోచిస్తుండొచ్చు. చాలా సార్లు ఏడిపించాను నేను, అనవసరంగా బాధ పెట్టాను అన్న ఫీలింగ్ కూడా మీ పార్ట్నర్‌కి ఉంది ఇప్పుడు present. Loyalty, try not don't try to be perfect, just be true. Me పార్ట్నర్ ఏందంటే మీ దగ్గర తనే పర్ఫెక్ట్‌గా ఉన్నాను అని చూపించుకోవడానికి ట్రై చేశారు. మేబీ మీ పార్ట్నర్ ఏందంటే నా అంత మంచి వాళ్ళు ఎవరు ఉండరు, నా అంత గొప్ప వాళ్ళు ఎవరు ఉండరు. అంటే కంపేర్ టు మీతో పోల్చుకుంటే తనే గ్రేట్ అన్న ఫీలింగ్‌లోనే తనే డామినేటింగ్‌గా ఉండే పర్సను. లేని దాన్ని క్రియేట్ చేయడము, అబద్ధాలు చెప్పడము, మేబీ మీరు వాళ్ళ దగ్గర లాయాలిటీగా ఉండుండొచ్చు కానీ మీ పార్ట్నర్ చాలా విషయాలు మిమ్మల్ని అంటే మీ దగ్గర ఇంప్రెస్ చేయడానికి తను చాలా అబద్ధాలు చెప్పడము, తను మంచివాళ్ళు అన్నట్టుగా తను చేసిన తప్పులను కూడా కప్పిపుచ్చుకోవడం ఇలాంటివన్నీ చేసి ఉండొచ్చు. సో అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. మీరు ఎంత ఎంత ట్రూగా ఉన్నా తను మీ విషయంలో కొంత తప్పు చేశానన్న ఫీలింగ్, మిమ్మల్ని చాలా బాధ పెట్టానన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది. Dependence, I am addicted to you, can't stop missing and loving you. మీ పార్ట్నర్కి మీరు చాలా ఎడిక్ట్ అయిపోయారు. ఎంతంటే మీ పార్ట్నర్తో మాట్లాడకపోతే మేబీ ఇప్పుడు మీ పార్ట్నర్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, ఆర్ లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, మీరు మెసేజ్ చేసినా రెస్పాండ్ అవ్వని సిచ్యువేషన్లో ఉండొచ్చు. కానీ తన థాట్స్ కానివ్వండి, తన ఆలోచనలు కానివ్వండి, మీకు బాధ అనిపించినప్పుడల్లా మేబీ తనకి ఏమైనా బ్యాడ్గా జరుగుతుందేమోనని చెప్పి మీరు యూనివర్స్ని ప్రే చేయడము, మీరు చేసే ప్రతి పూజలో, ప్రతి ప్రేయర్లో కూడా మీ పార్ట్నర్ మీరు కలవాలని, తను మంచిగా ఉండాలని, తను నన్ను మంచి నా దగ్గర లేకున్నా పర్లేదు, నాకు తను ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉండాలి, తనకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ కానివ్వండి ఏవి రాకూడదు, తను ఎప్పుడూ కూడా తన అగ్రెసివ్నెస్ అండ్ తన సెల్ఫిష్నెస్కి ఎవరి నెగిటివ్ ఎనర్జీస్ కానివ్వండి, నెగిటివ్ కర్మ కానివ్వండి తనకి ఎఫెక్ట్ అవ్వకూడదు అన్నట్టుగా మీరు ఆ ప్రే చేస్తూ తనకు ఒక బౌండరీ అనేది క్రియేట్ చేస్తున్నారు. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ అనేవి తన దాకా రాకుండా అనేది మీరే ప్రొటెక్ట్ చేస్తున్నారు మీ పార్ట్నర్కి. అండ్ మీ పార్ట్నర్కి అంత ఎడిక్ట్ అయిపోయారు. తన మాట్లాడకపోయినా తన ఆలోచనలు, తన జ్ఞాపకాలతోనే, తన బాధలోనే మీరు బతికేస్తున్నారు present. Revitalize, your presence makes my day come closer. మీరు మళ్ళీ తన లైఫ్లోకి వచ్చి ముందులాగా ఎలా అయితే మీరు తనతో ఎంత సంతోషంగా, ఎంత నవ్వుతూ మాట్లాడుతూ, తనకంటూ కొంత టైం కేటాయించి తనతో మాట్లాడుతూ ఉన్నారో అది తను కోరుకుంటున్నారనమాట. మీరు కోరుకుంటున్నారు మళ్ళీ అలానే ఉండాలి. తను కూడా అలానే కోరుకుంటున్నారు. మీ పార్ట్నర్ కూడా గతంలో జరిగిపోయినవి మేబీ మీ ఇద్దరి మధ్య ఫిజికల్గా రిలేషన్ కూడా ఉండుండొచ్చు. సో ఆ మెమరీస్ ఏవైతే ఉన్నాయో మేబీ మీరు కొన్ని మాటలు తనని జోక్గా అనడం కానివ్వండి, ప్రేమగా అనడం కానివ్వండి, నిక్ నేమ్స్తో పిలవడం కానివ్వండి, తనకి ఏవైతే ఇష్టమో అవి అన్నీ కూడా మీకు ఏవైతే ఇష్టమో మీరు కొన్ని గిఫ్ట్స్ రూపంలో తనకి ఇచ్చి ఉండొచ్చు. అవన్నీ కూడా చూసి తలుచుకుని తను బాధపడుతున్నారు అనమాట, ఎమోషనల్ అయిపోతున్నారు. ఎందుకంటే ఒక మంచి పర్సన్ని నేను మిస్ చేసుకున్నారు, బాధ పెట్టాను, మేబీ వాళ్ళను బాధ పెట్టిన ఆ కన్నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ బాధలో ఉండి కన్నీళ్ళ వల్ల కూడా నాకు కొన్ని నెగిటివ్గా జరుగుతున్నాయి అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది. Rejuvenation, I am the happiest me when I am with you.
మీరెలా అయితే మీ పార్ట్నర్‌తో ఉంటే మేబీ మీ పార్ట్నరు ఒక మెసేజ్ కానీ, ఒక కాల్ కానీ చేస్తారని మీరు ఎంతగానో వెయిట్ చేస్తూ ఉండుండొచ్చు. లేదా మీరు చేసిన మెసేజ్‌కి మీ పార్ట్నర్ రిప్లై ఇస్తారేమో వెయిట్ చేస్తూ ఉండొచ్చు. ఎందుకంటే మీ పార్ట్నర్‌తో మీరు మాట్లాడడము మేబీ అందరిని పక్కన పెట్టైనా కూడా తనకంటూ కొంత టైం ఇవ్వాలని మీరు అనుకుంటారు. కానీ మీ పార్ట్నర్ ఏందంటే అందరి తర్వాత మీకొక టైం ఇద్దాము. సో, ఎందుకంటే మీరెక్కడికెళ్తారు? ఎంత తిట్టినా, ఎంత ఇచ్చేసినా కూడా తన కోసం ఉంటారు. మేబీ మీ లైఫ్‌లో తనకిచ్చే ఇంపార్టెన్స్ అలాంటిది. సో, ఎప్పుడు కూడా తను మీతో ఉంటే హ్యాపీగా ఉన్నట్టుగా మీరు ఫీల్ అవుతారు. తన జ్ఞాపకాలతో అయినా కూడా ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మీరు. Receipt, your cheating is not a mistake. It is a choice. Maybe me partner cheating చేసే పర్సన్ కూడా అయ్యుండొచ్చు. మేబీ మీరుతో ఉంటూనే మీ పార్ట్నర్ ఇంకొకరితో రిలేషన్‌షిప్‌లో అయినా ఉండుండొచ్చు. లేకపోతే థర్డ్ పార్టీ రిలేషన్‌లో అయినా ఉండుండొచ్చు. దానివల్ల ఏందంటే అది మీకు తెలిసినా కూడా, మీరు అడిగినా కూడా తను ఏదో ఒక రకంగా కవర్ చేసుకుంటా ఉండుండొచ్చు. అయినా కూడా మీరు అంత సీరియస్‌గా తీసుకోలేదు. కానీ ఏదైతే బ్రేకప్ అయిపోయినాకో లేకపోతే నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్నాక ఏమనిపించిందంటే మేబీ అవన్నీ కరెక్టేనేమో, అందుకే నన్ను అవాయిడ్ చేస్తూ ఉన్నారు. ముందున్నంత ప్రేమ లేదు. నేను మాట్లాడకపోతే, నేను కాల్ మాట్లాడకపోతే, మెసేజ్ చేయకపోతే ఉండలేనన్న పర్సన్ ఇప్పుడు ఎలా ఉంటున్నారు అన్న థింకింగ్ అనేది కూడా మీకొచ్చిందనమాట. మేబీ తన లైఫ్‌లో వేరే వాళ్ళు ఉన్నారు కాబట్టే నన్ను దూరంగా పెట్టారనో, నన్ను చీటింగ్ చేశారేమో అన్న ఫీలింగ్ కూడా మీకుంది. యాక్సెప్టెన్స్. అండ్ మీ పార్ట్నర్ చేసిన నంబర్ ఆఫ్ మిస్టేక్స్‌ని కూడా మీరు యాక్సెప్ట్ చేశారు. ఎప్పుడూ కూడా మీరు వాళ్ళలో మంచే చూసారు కానీ వాళ్ళలో చెడుని మాత్రం మీరు చూడలేదు. మేబీ వాళ్ళు చాలా మిస్టేక్స్ చేసుండొచ్చు, తప్పులు చేసుండొచ్చు, ప్రామిస్‌లు బ్రేక్ చేసుండొచ్చు. ఎన్ని చేసినా కూడా వాళ్ళని వాళ్ళలో ఉన్న నెగెటివ్‌నెస్‌ని పక్కన పెట్టి పాజిటివ్‌ని మాత్రమే తీసుకున్నారు. మేబీ ఆ సిట్యుయేషన్ అలా అయ్యుండొచ్చు. ఓకే. నాతో మంచిగా ఉండడము, తను నాతో మంచిగా బిహేవ్ చేయడమే కావాలి అని తను చేసిన తప్పులను కూడా యాక్సెప్ట్ చేసి మరి మీరు వాళ్ళ లైఫ్‌లోకి ఎంట్రీ అనేది ఇవ్వడం అయితే జరిగింది. Holding on, I need some time to think about it. And మీరేంటంటే చాలా ప్రతిసారి కూడా తను చేసిన మిస్టేక్స్‌ని కవర్ చేసుకోవడానికి ఇంకొక మిస్టేక్ చేస్తూ, ఇంకొక అబద్ధం చెప్తూ మిమ్మల్ని బ్లేమింగ్ చేయడమో, లేకపోతే దాన్ని కవర్ చేసుకుంటా తను తప్పు చేయలేదని చూపిస్తా ఉన్నా కూడా మీరు ఆలోచించలేదు. ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు. మేబీ తను ఏం చెప్పినా నమ్మేశారనమాట. గుడ్డిగా నమ్మేశారు. కానీ మీ పార్ట్నరు ఇప్పుడు తను చేసిన తప్పులన్నిటికి తను మిమ్మల్ని చీట్ చేశారు కరెక్టే. తను మిమ్మల్ని బ్లేమింగ్ చేశారు కరెక్టే. తమల్ని వేరే వాళ్ళతో రిలేషన్‌షిప్‌లో ఉన్నారు కరెక్టే. కానీ వీటన్నిటికీ రీజన్ కూడా ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఆలోచిస్తుంది. ఇప్పుడు ఇన్ని చేసినా కూడా ఏంటంటే మీ మీద పొసెసివ్‌నెస్ కానివ్వండి, ఇది మాత్రం ఎక్కడికెళ్ళదు. సెల్ఫిష్‌నెస్, సెల్ఫిష్ పర్సన్ అనమాట మీ పార్ట్నరు. తను బాగుంటే చాలు, తను హ్యాపీగా ఉంటే చాలు, తను హ్యాపీగా ఉండడానికి ఎదుటి వాళ్ళ లైఫ్ ఎలా ఉన్నా పర్లేదనుకుని మీ పార్ట్నరు మీ లైఫ్‌లో నుంచి వెళ్ళిపోయారు. మేబీ తన లైఫ్‌లో ఇంకొక పార్ట్నర్ ఉండుండొచ్చు. దానివల్లే ఇప్పుడు నాకు ఎవరో ఒకళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళ అవసరం నాకు లేదు. కొత్తదొచ్చినప్పుడు పాతదాంతో పనేముంది అన్నట్టుగా వీళ్ళు చేశారనమాట. చాలా సెల్ఫిష్ పర్సన్ అండ్ పొసెసివ్‌నెస్ ఉన్న పర్సన్. తను ఎన్ని చేసినా కూడా అది కరెక్టే. కానీ మీరు ఒక చిన్న మిస్టేక్ చేస్తే మాత్రం దాన్ని ఫైండ్ ఔట్ చేసి ఎక్కడ లేని గొడవలన్నీ కూడా తీసుకొచ్చే పర్సన్ అనమాట. ప్రెజెంట్ ఏందంటే మిమ్మల్ని తను చేసిన తప్పుల్ని చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే constant loving you is like a breathing, how can I stop. So, తను మిమ్మల్ని చీట్ చేసిన దానికి తను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో, తను చేసిన తప్పుని రియలైజ్ అయ్యారనమాట. So, late night thoughts. So, తప్పకుండా తన లైఫ్‌లో ఏదైతే మీ సైడ్ నుంచి ఏదైతే మిస్టేక్స్ జరిగాయో, ఆ మిస్టేక్స్ అన్నీ కూడా సరిచేసుకోవడానికి మీ పార్ట్నర్ సైడ్ నుంచి యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. అలాగే తన వర్క్‌లో తను బిజీగా ఉన్నారు. తన ఏవైతే మెటీరియలిస్టిక్ లైఫ్ కోసము తను వర్క్ చేస్తున్నారో, లైఫ్‌లో కూడా తను బిజీగా ఉన్నారనమాట. సో, ఇప్పుడిప్పుడే మీ పార్ట్నర్ ఏందంటే, మళ్ళీ ఎమోషనల్‌గా కనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. తనకు మళ్ళీ మీ ఆలోచనలు రావడము, మీ థాట్స్ రావడము, మీరు వాల్యూ తెలుసుకోవడము, మీ గురించి పదే పదే ఆలోచించడము, మేబీ యూనివర్స్ కూడా ఏంటంటే మీ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్స్ కానీ, మీ ఇద్దరి మధ్య జరిగినవన్నీ కూడా మళ్ళీ ఏదో ఒక రూపంలో తనకి గుర్తు చేస్తున్నాయన్నమాట. ఇవి మీ ఇద్దరు కలిసి మాట్లాడుకున్న మాటలు కానివ్వండి, వెళ్ళిన ప్లేసెస్ కానివ్వండి ఇలా. అండ్ మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ మిమ్మల్ని తను తప్పు చేసినా కూడా, లేదు నేను తప్పు చేయలేదు అన్నట్టుగానే వాదించే పర్సన్. డిఫైన్ చేసుకుంటా ఉంటారు. తను తప్పు లేదు అని అడుగు. తప్పు చేసి కూడా తప్పు లేదని డిఫైన్ చేసుకుంటారు. ఎందుకంటే ఎక్కడ మీ దగ్గర వాళ్ళు చులకన అవుతారు అన్న ఉద్దేశంతో మాత్రమే. ప్రెజెంట్ ఏంటంటే మీరు ఎలా అయితే ఎన్నో రోజులు నిద్రలేని రాత్రులు గడిపారో, మీ పార్ట్నర్ కూడా ప్రెజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ చీటింగ్ ఏదైతే జరిగిందో అది వాళ్ళ లైఫ్లో కూడా జరిగింది. ఎక్కడైతే మీకేమి ఇచ్చారో అదే రిటర్న్ వాళ్ళకి వచ్చిందనమాట వాళ్ళ లైఫ్లో. దానివల్ల ఒక మంచి పర్సన్ని మిస్ చేసుకుని నేను వాళ్ళని బాధ పెట్టి చేసిన దానికి కర్మ అనేది నేను కూడా అనుభవిస్తున్నాను. దానివల్ల నిద్రపోకుండా మీ గురించి ఆలోచిస్తూ, అటు తన సమస్యల గురించి ఆలోచించుకుంటూ, ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళు చేసిన చీటింగ్ గురించి బాధపడుతూ నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. Wheel of fortune. So తొందరలోనే ఇప్పుడు ప్రజెంట్ అయితే తన లైఫ్ అనేది అంత సాటిస్ఫాక్షన్గా లేదు. మీరు బాధ పెట్టిన దానికి కర్మ అనేది అనుభవిస్తున్నారు. సో తన లైఫ్ ఏదైతే పాజిటివ్గా ఉందో మీకు దూరంగా ఉన్న దగ్గర నుంచి మిమ్మల్ని బ్లేమ్ చేసి, మిమ్మల్ని మాటలని, మిమ్మల్ని తిట్టి బ్లాక్ చేసుకోవడమో, లేకపోతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత తన లైఫ్ అంతా కూడా రివర్స్ అవ్వడము, మేబీ హెల్త్ ఇష్యూస్ రావచ్చు, లేకుండా సడన్గా మనీ లాస్ అయ్యి ఉండొచ్చు, బిజినెస్ లాస్ అయ్యి ఉండొచ్చు, జాబ్ లాస్ అయ్యి ఉండొచ్చు, లేకుంటే ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ అయినా ఉండొచ్చు, లేకపోతే ఇంట్లో ఎవరైనా ఎక్స్పైర్ అవ్వడం కానీ, ఎవరైనా కావలసిన వాళ్ళని మిస్ అవ్వడం అంటే ఎక్స్పైర్ అవ్వడం కానివ్వండి, కావలసిన వాళ్ళని దూరం చేసుకోవడం కానివ్వండి, ఇలాంటివి ఏవో అయితే జరిగినాయి వాళ్ళ లైఫ్లో. సో ప్రెజెంట్ అయితే 100% మీకు చేసిన దానికి కర్మ అనేది ఫలితమే ఇప్పుడు తన లైఫ్లో అనుభవిస్తున్నారని అయితే పశ్చాత్తాపం అయితే చెందుతున్నారు. తనకు మీ గురించి రిగ్రెట్ అనేది ఫీల్ అవుతున్నారు. తను చేసిన తప్పులకి రియలైజేషన్ అయితే అవుతున్నారు. సో తొందరలోనే ఏదైతే మీరు కోరుకుంటున్నారో తొందరలోనే మీరు వాళ్ళ లైఫ్లోకి, మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. విత్ రావడమే కాకుండా మీకు సారీ చెప్పి తను చేసిన ప్రతి తప్పుకి కూడా క్షమాపణ చెప్పుకుని మీ లైఫ్లోకి రీఎంట్రీ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. సో మీరు ఏదైతే వాళ్ళే మీ ప్రపంచంగా భావిస్తున్నారో మీ లైఫ్లోకి వచ్చి ఏదైతే ఒక కంప్లీట్నెస్ ఫుల్ఫిల్ చేయాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. మీరు కూడా అదే గోల్ ఉండి ఉండొచ్చు, మీ పార్ట్నర్ మళ్ళీ రియలైజ్ అవ్వాలి, వాళ్ళు చేంజ్ అయ్యి మీ లైఫ్లోకి రావాలని. సో వాళ్ళు రావాలని మీరు 100% కోరుకుంటున్నారు. సో అది ఏదైతే ఉందో అది తొందరలోనే కంప్లీట్ అవ్వబోతుంది. మీ విష్ ఏదైతే ఉందో అది కంప్లీట్ అవ్వబోతుంది. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. అలాగే thanks for watching my video.